విశాఖలో శ్రీ బోటిక్యూ వారి పెళ్లి సందడి షోరూం ఘనంగా ప్రారంభమైంది. పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు కావలసిన అన్ని ఐటమ్స్ ఒకే చోట లభ్యమయ్యే ఏర్పాటు చేశారు.
విశాఖలో శ్రీ బోటిక్యూ వారి పెళ్లి సందడి షోరూం ఘనంగా ప్రారంభమైంది. పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు కావలసిన అన్ని ఐటమ్స్ ఒకే చోట లభ్యమయ్యేలా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అతిథులు స్వర్ణ, జ్యోతి, యూట్యూబర్ మధు మాట్లాడుతూ మగువ అందాన్ని మరింత రెట్టింపు చేయడంలో శ్రీ బొటిక్యూ వారి పెళ్లి సందడి దోహదపడుతుందన్నారు. పెళ్లికి కావలసిన ఐటమ్స్ వేర్వేరు చోట్ల కొనుగోలు చేస్తామని, ఒకే షాపులో అన్ని లభ్యం కావడం ఆనందంగా ఉందన్నారు. ప్రతి కలెక్షన్ బాగుందన్నారు. ప్రతి ఒక్కరూ షోరూంను సందర్శించాలని కోరారు. రెంట్కు ఆభరణాలు కూడా ఇస్తున్నారని చెప్పారు.
అండి. ఆ, నా పేరు జ్యోతి. ఈరోజు నేను శ్రీ బొటిక్స్ ద్వారా పెళ్లి సందడి అని ష- కొత్త షాప్ ఓపెన్ చేశారు. సో వీళ్ళు మనస్ఫూర్తిగా ఎంతో ప్రేమతో మనకి ఇన్వైట్ చేశారు. ఈరోజు యాజ్ అ గెస్ట్గా మనకి ఇన్వైట్ చేశారు. Thank you so much for this wonderful opportunity, first of all. And ఇక్కడ నేను స్పెషల్గా చెప్పబోయేది ఏంటంటే, మ్యారేజ్ రిలేటెడ్ ఏ ఐటమ్స్ అయినా, ఏ ప్రొడక్ట్స్ అయినా సరే అవైలబుల్ ఉంటుంది ఇక్కడ. So whatever it might be, like పారాణి అయినా, దిష్టి చు- బుట్టలు అయినా సరే, బుట్టలు అండ్ the necklace, వడ్డానం, whatever the condi whatever the material is there, ఇక్కడ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ, మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి ఐటమ్, మంచి collections. Is the first time నేను వైజాగ్లో చూస్తున్నాను. It's by God grace, first time నేను వైజాగ్లో చూసాను ఇంత మంచి కలెక్షన్స్. యాజ్ నాకు మైండ్ అనేది బ్లాక్ అయ్యింది. Thank you so much once again for this opportunity. So ఇక్కడ మనకి రెంటల్గా ఫ్రాక్స్ కూడా అమ్ముతున్నారు, రెంటల్గా ఇస్తున్నారు మనకి. సో అవైలబిలిటీ ఉంది మనకి. జనానికి షూట్స్ చేస్తారు, లేకపోతే పెళ్లి సీజన్లోనే మనకి మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ షూట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఆల్సో మనకి ఫంక్షన్స్ ఉంటాయి. సో దానికోసం కూడా మనకి ఫ్రాక్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. సో వెరీ రీజనబుల్ ప్రైస్లోనే మనకి ఇస్తున్నారు వీళ్ళు. So I want like everyone everyone వాళ్ళ ఫ్యామిలీతోని ఇక్కడ విజిట్ అయ్యి ఒక్కసారి, ఒకే ఒకసారి లుక్ వేయండి. డెఫినెట్లీ మీరు తప్పకుండా మళ్ళీ సెకండ్ టైం వస్తారు ఇక్కడికి. నేను అది చెప్పగలను. I will give I will give the guarantee for you that. Thank you so much for wonderful day day.
Hi, hello, నమస్తే అండి. నా పేరు స్వర్ణ. I'm fashion designer. నేను ఈరోజు శ్రీ బొటిక్ వారి పెళ్లి సందడికి రావడం జరిగింది. ఇక్కడ నన్ను చాలా ప్రేమగా, ఆప్యాయతంగా ఆహ్వానించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లోని పెళ్లి సందడి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క దగ్గర కొనుక్కుంటున్నారు చాలామంది. సో అది ఎక్కడికి వెళ్ళకుండా ఒక్కొక్క షాప్కి మనం పర్చేస్ చేయకుండా ఒకే షాప్లో అన్నీ కూడా మనకి దొరికితే దానంత ఆనందం ఇంకేమీ ఉండదు. సో నేను ఈరోజు ఈ షాప్కి రావడానికి కారణం ఇక్కడ ఉన్న కలెక్షన్స్. మీరు చూసుకుంటే జ్యువెలరీ దగ్గర నుంచి డ్రెస్ వరకు కూడా, కాళ్ళ పార కాళ్ళ మెట్టెల దగ్గర నుంచి నడుముకి వడ్డానం వరకు కూడా ఇక్కడికి మనకి ప్రతిదీ అవైలబుల్ అవుతుంది. సో ఇక్కడ చూసే ప్రతి కలెక్షన్ కూడా చాలా యూనిక్గా, ట్రెండీగా కూడా మనకి కనిపిస్తుంది. ఒక బ్రైడల్కి కాదండి, ఒక ఫంక్షన్ కూడా, ఒక అమ్మాయికి కావాల్సిన ప్రతి యాక్సెసరీస్ కూడా మనం ఇక్కడ ఈ షోరూంలో మనం చూస్తూ ఉన్నాం. ఈవెన్ డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి రెంటల్గా కూడా ఇస్తున్నారు అండ్ జ్యువెలరీ కూడా రెంటల్గా ఇస్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఈ ఫెస్టివల్ సీజన్కి మిస్ అవ్వకుండా మీ ఇంట్లో మీ ఫ్యామిలీతో సహా ఇక్కడికి వచ్చి ఈ జ్యువెలరీని పర్చేస్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చాలా unique designs and ethnic designs కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ షోరూమ్కి ఒక్కసారి విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ఒక అందమైన ఒక అట్మాస్ఫియర్కి మీరు చూస్తారు. అండ్ వన్ థింగ్ అండి, మనం ప్రతిదీ కూడా హెవీగా కొనుక్కోవాలి, గోల్డ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే అందరికీ గోల్డ్ అవైలబుల్గా ఉండదు అని కొనుక్కునే ఒక కొంచెం ఎక్స్పెన్సివ్ ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి పెళ్ళికి కావాల్సిన మనకి రీజనబుల్గా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఇక్కడ మనం చూస్తున్నాము. సో అందరూ కూడా విజిట్ చేయాలి. విజిట్ చేస్తే కానీ మీకు ఇక్కడున్న పర్చేసింగ్కి అండ్ క్వాలిటీ బెనిఫిట్స్ కూడా మీకు అర్థమవుతుంది. So please visit showroom everyone. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇన్నర్ వేర్ అండ్ అవుట్ఫిట్ కూడా మీకు హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ వన్స్ అగైన్ మీకు ఫెస్టివల్ విషెస్ కూడా నేను చెప్తున్నాను. Happy Christmas.
Hi all, నమస్తే. నా పేరు వచ్చేసి మధు. నేను కంటెంట్ క్రియేటర్, అంటే తెలుగులో యూట్యూబర్ అనమాట. సో నేను వచ్చేసి వైజాగ్ నుంచి మధు తెలుగు అమ్మాయి. First of all congratulation Shri boutique Bhargavi గారికి అండ్ నిహారిక గారికి. సో కొత్తగా వీళ్ళు శ్రీ బొటిక్ పెళ్లి సందడి అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేశారనమాట. నాకైతే వీళ్ళతో పరిచయం చాలా ఇయర్స్ నుంచే, ఎందుకంటే మేము బీయింగ్ ఇన్ఫ్లుయెన్సర్ మాకు అవుట్ఫిట్స్ కావాలన్నా జ్యువెలరీ కావాలన్నా కంపల్సరీగా వైజాగ్లో అంటే గుర్తొచ్చేది మాకు శ్రీ బొటిక్ వాళ్ళది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, నాకు తెలిసి వైజాగ్లో రెంటల్ డ్రెస్సెస్కి సపరేట్గా, జ్యువెలరీకి సపరేట్గా, ఆర్నమెంట్స్కి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోవాలి అనమాట షాప్కి వెళ్ళి. బట్ ఇప్పుడు శ్రీ బొటిక్ వారి పెళ్లి సందడిలో మనకి కావాల్సినవన్నీ, అది కూడా పెళ్లి కూతుర్లకి టాప్ నుంచి బాటమ్ వరకు కూడా అవైలబుల్గా ఉంది. వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట మన ఉమెన్ అందరికీ కూడా. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ముఖ్యంగా వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రీమియం క్వాలిటీ ఇస్తారు, అదేవిధంగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం నగలు బయట తీసుకోవాలంటే ఒక్కసారి కొనుక్కున్న తర్వాత మళ్ళీ అది వేసుకోలేము. అదే ఇలా రెంటల్కి తీసుకున్నాం అనుకోండి, ఎన్ని మోడల్స్ అయినా తీసుకోవచ్చు. సో పర్ఫెక్ట్ ఫర్ వెడ్డింగ్ షూట్స్కి కానివ్వండి, లేదంటే మోడల్ షూట్స్కి అందరికీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఎక్కడ దొరుకుతాయని చెప్పి. నేనైతే గ్యారంటీగా మీ అందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా విజిట్ చేయండి. మన వైజాగ్లోనే ఉందన్నమాట శ్రీ బొటిక్ వారి పెళ్లి సందడి. సో వీళ్ళ దగ్గర అయితే ఫ్యాన్సీకి సంబంధించి అన్ని అండ్ ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయండి. నేను ఈ రోజు వచ్చాను కదా, చూస్తే అన్ని మోడల్స్ కూడా ట్రెండింగ్ లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ పెట్టారు. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. మీరు ఇలాంటి షాప్స్ ఇంకా ఎన్నో పెట్టాలి. సో మేమందరం కూడా మీ అందరికీ డెఫినెట్లీ అందిస్తామండి. మీరు వస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొని ఒక్కటి అనుకుని వస్తారు కానీ మొత్తం అన్నీ పర్చేస్ చేస్తారు. ఈవెన్ మేము కూడా వచ్చి చాలా షాపింగ్ అయితే చేసాము. సో ఇప్పుడు మేము వేసుకున్న జ్యువెలరీస్ కూడా వీళ్ళ దగ్గరవే అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూసారా, ఒక మంచి అందాన్ని ఇస్తుంది అనమాట. ఖచ్చితంగా మీరు అందరూ రండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.